Friends, welcome to my YouTube channel. నిన్న నేను ఒక వీడియో పెట్టాను కదా, hair fall control అవడానికి, హెయిర్ ఫాస్ట్గా పెరగడానికి అని. అందులో ఒక సిస్టర్ hair fall తగ్గడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి సిస్టర్, నా చాలా పల్చగా ఉంది జుట్టు అన్నారు. ఇది మీరు ట్రై చేసినట్లయితే మీ hair fall అనేది చాలా ఫాస్ట్గా, అంటే వన్ వాష్లోనే మీరు గ్యారంటీగా రిజల్ట్ చూడొచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Hi friends, hair fall control అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ ప్యాక్ ట్రై చేయండి ఫ్రెండ్స్. hair fall అనేది వెంటనే, అంటే మీరు ఇది అప్లై చేసిన ఒక్క వాష్లో మీరు డిఫరెన్స్ చూడవచ్చు. hair fall అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది, హెయిర్ అనేది స్మూత్గా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఇదేంటంటే ఫ్లాక్సీడ్ జెల్లే, కానీ నేను ఇందులో వాడినవి నాకు చాలా బాగా వర్క్ అయింది. ఇది మీకు అందరికీ తెలుసు, రైస్ వాటర్. రైస్ వాటర్ వల్ల హెయిర్ అనేది ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది, ఎంతటి పలచ ఉన్న జుట్టునైనా ఒత్తిగా చేస్తుంది. ప్లస్ ఏంటంటే హెయిర్ ఫాల్ని వెంటనే స్టాప్ చేస్తుంది. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది hair fall అయ్యే వాళ్ళకి. ఇందులో యూజ్ చేసిన నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ నేను వచ్చి యూజ్ చేసిన ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార పువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి హెయిర్ ఫాల్ని వెంటనే వెంటనే స్టాప్ చేసేది ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్. ఆనియన్లో సల్ఫర్ ఎక్కువ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ని వెంటనే స్టాప్ చేస్తుంది. కొంతమందికి పడదు, అది చెక్ మీరు చెక్ చేసుకుని మీరు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ ప్యాక్ మీరు నేను చెప్పినట్లుగా వాడినట్లయితే ఎంతగా జుట్టు రాలిపోతున్నా సరే, ఇది నా డెలివరీ అయిన తర్వాత నుంచి నాకు బాగా జుట్టు ఊడిపోయింది సెకండ్ డెలివరీకి. అప్పుడైతే నేను ఈ జెల్నే ప్రిపేర్ చేసి వాడేదాన్ని. మీకు నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పా, నేను ఫ్లాక్సీడ్ జెల్ చాలా ఎక్కువ వాడతాను. అది డిఫరెంట్ డిఫరెంట్గా వాడతా, ఒక్కొక్కసారి ఎలా వాడతానని ప్రతి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత మనకి ఆ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. అది జెల్ కింద ఫామ్ అవుతుంది కదా, దాన్ని స్ట్రెయిన్ చేసుకుని మీరు స్టోర్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఒక ఫార్టీ మినిట్స్ ఉంచుకుని హెడ్ బాత్ చేసాను. హెయిర్ అనేది చాలా ఫాస్ట్. ఏ షాంపూ వాడతారని కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. నేను వాడే షాంపూ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. చూసారుగా నా హెయిర్ వాల్యూమ్ అయితే బాగా పెరిగింది ఫ్రెండ్స్. హెయిర్ కట్ తర్వాత హెయిర్ కట్ ముందు ఇప్పుడు నా హెయిర్ అనేది నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. ఇది నా ప్రెజెంట్ ఉన్నది థర్టీ వన్ ఇంచెస్. ఇప్పుడు నేను ఇంకా చూడాలి చూడాలి చూసిన తర్వాత ఎంత గ్రోత్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను తాగే జ్యూస్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి నేను ఒక పొడి చేసుకుని తింటానని చెప్పాను. అది నెక్స్ట్ వీడియోలో అనేది మళ్ళీ చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మనకి నేను షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీరు అనేది హెయిర్ ఫాల్ ఫస్ట్ ఏంటంటే hair fall control చేసుకోవచ్చు. దట్టు ఏంటంటే హెయిర్ గ్రోత్ అవ్వాలి కదా మనకి. హెయిర్ ఫాల్ తగ్గిందంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఎలాంటి ప్యాక్స్ వాడితే హెయిర్ గ్రోత్ అవుతుంది, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే hair fall control అవుతుంది అనేది కూడా నేను ప్రతిదీ నా ఓన్ ఎక్స్పీరియన్స్, నాకు ఎవరూ చెప్పింది కాదు, నేను చాలా అంటే చాలా రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయాలను మీతో నేను షేర్ చేస్తాను. ఎందుకంటే హెయిర్ అంటే పిచ్చున్న వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఎక్కువ కలర్ కోసం కాదు కానీ హెయిర్ కోసం, వెయిట్ లాస్ కోసం ఎక్కువ నేను ఆలోచిస్తూ ఉంటాను. అలాగే నా ఆలోచనలతోటే ఈ ప్రయత్నం అనేది మొదలైంది. నేను హెయిర్ కట్ చేసిన తర్వాత కూడా చూడు ఎంత షార్ట్ గుండి హెయిర్ని ఎంత లాంగ్గా పెంచుతున్నాను అనేది కూడా మీకు నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఎంత ఫాస్ట్గా పెరగడం ముఖ్యం కాదు కానీ ఒత్తు ఉండాలి కదా, ఆ ఒత్తు అనేది మనం మెయింటైన్ చేసుకోవచ్చు. నేను చెప్పేది.